వ్యవసాయ రంగానికి వెన్నెముక వంటిది రైస్ మిల్లు వ్యవస్థ. మెదక్ జిల్లా Rice Mill అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం. ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర రా Rice Mill అసోసియేషన్ అధ్యక్షుడు పాడి గణపతిరెడ్డి. జిల్లా రా రైస్ మిల్లర్స్ అధ్యక్షుడిగా వుట్కూరి వీరేశం ఏకగ్రీవ ఎన్నిక. మెదక్ జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ భవనంలో జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రా Rice Mill అసోసియేషన్ అధ్యక్షుడు పాడి గణపతిరెడ్డి హాజరయ్యారు. జిల్లా రా రైస్ మిల్లర్స్ అధ్యక్షుడుగా వుట్కూరి వీరేశంను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతూ వ్యవసాయ రంగానికి వెన్నెముక వంటిది రైస్ మిల్ వ్యవస్థ అని అన్నారు. తెలంగాణ వ్యవసాయ రంగంలో రైస్ మిల్ వ్యవస్థ అతి కీలకమైనదని అన్నారు.
ఏదైతే పంతొమ్మిది ఇరవై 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 ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు కూడా ఎక్కువగా ప్రొక్యూర్మెంట్ ఆపేసి కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వం సంఖ్యత లేకుండా మూడు నెలల మూడు నెలల కాలంలో ప్రొక్యూర్మెంట్ ఆపేసి మూడు నెలల ప్రొక్యూర్మెంట్ ఆపేసిన తర్వాత అదే టైంలో ప్రతి వర్షాకాలం ఉంది. ఏదైతే రైతు కూలమ ధాన్యం కాక ఎక్కువ నీళ్ళ ధాన్యం ఏదైతే ఉందో అది బయట బయట ఓపెన్ వేసి పెట్టేసి పెట్టేసి రెండు వారాల మూడు వారాల నాలుగు వారాల కూడా పెట్టాలి. ఐదు వస్తే పన్నెండు గంటల ద్వారా పన్నెండు ఇది ఏదైతే మనం ఇది బయట అట్లా దువ్వగాలి. ఏం చేయాలంటే కొంత పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అది లిక్కర్ బ్యాండ్ పడుతుంది. లిక్కర్ బ్యాండ్ ధర ఎంత? చాలా తక్కువ. మిగతాది రైస్ మిల్లు పడి ఇట్లాంటి నష్టాలు ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ప్రభుత్వ షెడ్యూల్లో ఉంది. ముందు మనం బ్యాంకు నుంచి మనం ఉపయోగించుకోవాలంటే మనం చాలా తొందరగా రైతు తీసుకుని రైతు మనం బియ్యం తీసుకోవాలి. అప్పుడే నష్టం ఉంటుంది. పార్లమెంట్ మనం చేస్తున్నాం. అలాగే తర్వాత ఇప్పుడు అన్నట్టు ఈరోజు కుటుంబాలు.